Hello hi అండి, మీ Jaini Santoshi collection. చూడండి, జే సంతోషి అని ఉంది కదా. ఈ సంతోషి ఏంటి ఎప్పుడు అన్బాక్సింగ్ వీడియోస్ తీస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, మీకు బ్యాంగిల్స్ వస్తున్నాయి అని చెప్పేసి మెసేజ్ చే వీడియో తీశాను కదా, ఆ బ్యాంగిల్స్ అయితే వచ్చేసాయి. మళ్ళీ రీస్టాక్ అయితే వచ్చింది. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా వచ్చి బుక్ చేసేసుకోవచ్చు. Two four two six two eight. చాలా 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 బ్యూటిఫుల్గా అయితే ఉంటాయి ఈ బ్యాంగిల్స్. ఇప్పుడైతే మనకి ఆన్లైన్లో ఫుల్ ట్రెండీ ట్రెండీగా నడుస్తున్న బ్యాంగిల్స్ అనమాట. కాదు, ఓపెన్ చేసేస్తున్నాం చూడండి. వావ్, చూసారా బ్యాంగిల్స్? ఇవి వచ్చేసి మనకి బాక్స్ బ్యాంగిల్స్, మీకు తెలుసు మనం ఎన్ని సేల్ చేసామో మీకు తెలుసు కదా. మళ్ళీ అయితే రీ వచ్చేసాయి బ్యాంగిల్స్ అయితే. ఇవి చాలా different different colours, ten colours bangles అయితే ఉన్నాయండి. అసలు బాగా సేల్ అయిపోతున్నాయి. అది వచ్చేసి ప్లాస్టిక్ కాదండి, మెటల్ కాదు, మన గాజు బ్యాంగిల్, అంటే మట్టి గాజే అనమాట. ఈ బ్యాంగిల్స్ మీకు ఒక కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూడండి. చూడండి ఎంత బాగుంది కదా. ఇంకొక కలర్ ఓపెన్ చేయి.
అందుకే వీడియో తీసుకోను.
వీడియోలలో పెట్టలేదా చూడు పో, లైట్ల వీడియో తీసి పెట్టిందే పెట్టలేదో. అన్నీ పెట్టిన లైట్లు చూడండి. రెడ్ కలర్ చాలా సూపర్గా ఉంది. నీ సైజ్ కూడా వచ్చినాయి, టూ ఎయిట్ సైజ్ నిన్న నువ్వు ఆర్డర్ చేసినాయి.
ఇది రెడ్, అది టమాటా.
ఓకేనా అండి, ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అయితే అవుతుంది. మీరు ఎవరికైనా గిఫ్ట్గా, రిటర్న్ గిఫ్ట్గా పెళ్ళిళ్ళల్లో ఇవ్వాలి అంటే బాక్సెస్, మీకు ఎన్ని బాక్సెస్ అంటే అన్ని బాక్సెస్ మీ ఇంటికే వచ్చేస్తాయి డైరెక్ట్గా. మిర్యాలగూడ అనే కాదండి, ఎక్కడికైనా కూడా మనం షిప్పింగ్ చేస్తాము. ఓకేనా అండి, మన వీడియోస్ చూస్తూ ఉండండి. ఒక్కసారి షార్ట్స్ విజిట్ చేయండి. షార్ట్స్ చూస్తే మన దగ్గర ఎంత కలెక్షన్ ఉందో మీకు తెలుస్తుంది. ఓకేనా, బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.